స్కిప్ చేయకండి, ఆగండి, ఫస్ట్ ఇది వినండి. గ్యాస్ మనకైతే వన్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు కాబట్టి నేనైతే ఒక long video చేయబోతున్నాను. సో అసలు long వీడియో ఏంటన్న దాని గురించి అయితే నేనైతే టూ పార్ట్స్ అయితే డివైడ్ చేశాను, అది కూడా షార్ట్ వీడియోస్లోనే. సో ఆ long వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ ప్రెజెంట్, ఎందుకంటే చాలా మంది అయితే mobiles కొంటున్నారు, అలాగే laptops కొంటున్నారు, బట్ వాటిలో ఉన్న స్పెసిఫిక్ పవర్ ఏంటో తెలియడం లేదు. సో వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు అనేసి వీళ్ళు ప్రమోట్ చేశారు, వాళ్ళు ప్రమోట్ చేశారు అనేసి తీసుకుంటున్నారు. సో దాని మీద అసలు ఏంటన్న దాని మీద అయితే నేనైతే వీడియో తీయబోతున్నాను. సో పార్ట్ వన్లో అయితే నేను అసలు ఏంటి ఆ టాపిక్ అనేది నేను చెప్పను. సో పార్ట్ టూలో అయితే నేను చెప్తాను. సో ఈ part 1 అయి కంప్లీట్ చేశా కాబట్టి పార్ట్ టూ పెట్టాలంటే నేను ఫస్ట్ అయితే మీరు ఈ వీడియోకి ten K likes or five K likes మీరు అనుకుంటే ఎంతసేపు కూడా కాదు. సో సపోర్ట్ చేసి అయితే చేసేయండి. అలాగే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ చేయండి, అప్పుడే నేనైతే పార్ట్ టూ పెడతాను. సో వినండి, ఇదేం ఫేక్ అనుకుంటున్నారు, బట్ ఫేక్ అయితే కాదు, రియల్గా అయితే చేస్తున్నాను. సో అదైతే చాలా ఇంపార్టెంట్. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో జస్ట్ మీరు అనుకుంటే ఎంతసేపు కూడా కాదు, జస్ట్ మీరు ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేస్తే చాలు, మిగతా వాళ్ళు కూడా చేస్తారు. సో మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇది చాలా చాలా important video. సో ఇదైతే part 1. పార్ట్ టూలో అసలు ఏంటన్న దాని మీద డిస్కస్ చేద్దాం. మీరు ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఉండరు, సో చేసేయండి, మర్చి.